హాయ్ అండి, ఈరోజైతే బెండకాయలు హార్వెస్ట్ ఉందండి. బీరకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, కోసిద్దాం. సిజర్తో కట్ చేస్తేనే కానీ రాదు. గార్డెన్ అంతా కొంచెం మార్చానండి, చేంజ్ చేశాను. ఇదిగోండి వాటర్ ఆయిల్ టిన్లన్నీ 5 లీటర్స్ ఆయిల్ టిన్లన్నీ ఇటువైపు పెట్టేసుకున్నాను. టమాటా మొక్కలు ఎక్కువగా ఉన్నాయి ఇటువైపు. జషురా తీస్తావా? వీడియో ఆపుతాను. ఓకే, బెండకాయ అయితే ఒకటి వచ్చింది కదండి. ఇదిగోండి గార్డెన్ అంతా మొత్తం 5 లీటర్స్ ఆయిల్ టిన్లన్నీ ఇటువైపు పెట్టేసానండి. టమాటా మొక్కలే ఎక్కువ ఉన్నాయి. ఇందులో ఒక టమాటా మొక్క చూసారా, ఇది ఒక టమాటా మొక్క, ఇదొకటి, మొత్తం అన్నీ టమాటా మొక్కలే ఉన్నాయి. ఇదొకటి పూత వస్తుంది. ఇది చిలక తోటకూర అండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది ఇటు వచ్చి డాడీ సూట్ కేసు కూడా ఈ కిందన పెట్టేసాం కదండి, స్టాండ్ పెట్టి. ఇదిగోండి ఇవి ముల్లంగి దుంపలు ఇందులో పెట్టుకున్నాను, ముల్లంగి. ఓకే, ఇక్కడ గ్రో బ్యాగ్ పెట్టాను, ఇందులో కూడా ముల్లంగి పెట్టాను. ఇదిగోండి చీర డబ్బాలని మళ్ళీ హార్వెస్ట్ చేసాం కదా మెంతి కూర, మళ్ళీ వేసుకున్నానండి మెంతులు. ఎంత బాగా వచ్చాయి చూడండి, ఉబ్బుతుంది పైకి, చాలా బాగా వచ్చాయి. వాటరింగ్ చేయాలి ఇప్పుడు. చామంతులండి, గుడ్లు సొట్లే వస్తున్నాయి, బలం సరిపోక ఏటో. ఎందుకంటే బొరబాటీలో చూడండి ఎంత పెద్ద వస్తున్నాయో. ఇది ఒకటి బొరబాటీలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. దీనికి పాకేస్తుంది. ములం చెట్టు వేసాం కదా ఇక్కడ, ములం చెట్టుకు పాకుతుంది. ములం చెట్టు చిగురు కూడా ఇగండి చిన్నది స్టార్ట్ అవుతుంది, చూడాలి. రండి ఇక్కడ కొత్తిమీర చూడండి, కొత్తిమీర బాగా వచ్చింది, మంచి స్మెల్ వస్తుందండి ఇది. ఇక్కడైతే ఒక వంకాయ ఉంది, కోసుకుందాం రండి. చాలా పెద్దవండి ఇవి వంకాయలు, పెద్దవి అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఒకటైతే వచ్చింది, ఇంకా ఉన్నాయండి. అదిగో కాయలు, ఇదిగోండి ఇది కూడా కోసిద్దామా.
ఇంక ఇటువైపు ఉన్నాయి, గుత్తులు గుత్తులుగానే వస్తాయి ఇవి, చాలా బాగా వస్తాయి. చెరుకు మనకి సంక్రాంతికి వస్తుందేమో, హార్వెస్ట్ చేద్దాం సంక్రాంతికి. భలే వచ్చింది సైజు మట్టుకి. ఇలా అక్కడ ఇంకా ఉంది. ఈ బట్టల బ్యాగ్లో కూడా కొత్తిమీర వేసాం కదండి, ఇంకా కొద్ది పెద్దదే ఉన్నిద్దాము, అప్పుడు కట్ చేద్దాం. అంజూర పండు నిన్న ఒకటి వచ్చిందండి, ఇక్కడ కోస్తాము. ఒక పండు కోసం ఏమో వీడియో తీస్తామని తీయలే. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, అక్కడ చూడండి. ఇది కూడా నిమ్మ మొక్క కూడా ఇక్కడ పెట్టేసాము. మొత్తం గార్డెన్ అంతా చేంజ్ చేసామండి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది, హార్వెస్ట్ చేసేద్దాం. ఇందులో కూడా గోంగూర కొత్తిమీర వేసానండి, ఇవి కూడా వస్తున్నాయి. ఈ బకెట్ అండి నిన్న స్క్రాబ్ అతను ఇంటికి వస్తే కొన్నానండి, 30 రూపీస్, 30 రూపాయలు. బకెట్ చాలా బాగుంది, మనకు పెద్ద సైజు, ఎంత పెద్ద చూడండి. పళ్ళు మొక్కలన్నా ఏమన్నా వేసుకోవచ్చు. నేనైతే డ్రాగన్ ఫ్రూట్ మొక్క వేద్దారు అనుకుంటున్నాను, చూడాలి. కంపోస్ట్ నింపుకొని రెడీ చేసుకున్నాను, అక్కడ పెట్టాను మట్టి వేసుకొని. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి బెండకాయ. ఇది కూడా 5 లీటర్స్ ఆయిల్ టిన్లోనే ఉందండి. మొక్క చూడండి, కుండీతో సంబంధం లేకుండా ఎంత పొడవు ఎదిగిందో. ఋషి డ్రామా ఒకసారి. ఇదిగోండి వాష్రూమ్ ఫ్లష్లోని గోంగూర వేసుకున్నాం కదండి, పెరిగింది దీని. ఇంకొక వారం పోవాలేమో హార్వెస్ట్కి, చూద్దాం. ఇందులోనే ముల్లంగి కూడా వేసాను, ఇందులోనే. ఇంకా అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి వేసాను, చూద్దాం. ఇవి శంఖం పూలు విత్తనాలండి, రెడీ అయ్యి నన్ను అడిగారు, వాళ్ళకి ఇద్దాము విత్తనాలు కూడా. ఇందులో కూడా గోంగూర వేసానండి ఈ రైస్ కవర్లోని. ఇక్కడ ఈ పక్కన వంకాయ మొక్క ఒకటి వేసాను. పచ్చిమిర్చి ఉన్నాయి, కట్ చేసుకుందాం రండి. చూడండి పచ్చిమిర్చి ఎంత బాగా వచ్చాయో, సైజు భలే వచ్చాయి.
సూపర్. చూసి అటువైపు వస్తాను, అటువైపు కన్నా. ఇదిగోండి పచ్చిమిర్చి ఎంత బాగా వచ్చాయో. చాలా పెద్దవి వచ్చాయి సైజు. అబ్బా, ఇది వరకు చాలా హార్వెస్ట్లు చేస్తామండి మనం పచ్చిమిర్చి అయితే. ఇవైతే వచ్చాయండి ఈ చెట్టుకి. ఇంకా ఇక్కడ ఉంది. ఓకే, ఇదిగోండి కొమ్మ పెట్టాం కదండి మనం, టమాటా మొక్క బ్రతికిందండి. ఇది చిగురు పెట్టుకొస్తుంది, పూత కూడా వచ్చింది. కొమ్మ నుండి కూడా పెంచుకోవచ్చండి టమాటా మొక్కలు. ఇక్కడ బీరపోత కూడా వేసాము, దీనికి తాడు కట్టాలి, లేదంటే బ్యాగ్ అటువైపు పెట్టేయాలి. అక్కడ తాడు ఉంది కదా, కట్టుకోవడానికి బాగుంటుంది. ఎస్, ఈ స్వీట్ లైము కట్ చేద్దామండి, పండింది. తింటావా మోక్షి? ఉందా? ఇదిగోండి మోక్షి పాప తింటుంది. మొత్తం పెట్టేసుకోవాలి మోక్షి, కొరకూడదు. బాగుందా? సూపర్గా ఉందని చెప్పు. బాగుందా? చాలా ఇష్టం అండి అమ్మాయికి పళ్ళు అంటే. కానీ పర్మిషన్ లేకుండా కొయ్యదు, చెట్టు మీద చెయ్యదు. ఆంటీ తీసుకోవచ్చా అంటది అంతే. బీరకాయ ఉంది, ఇంకా 2 రోజులు పోవాలి, లేతగా ఉంది. మోక్ష సిజర్ తెచ్చావు కదా, ఏదమ్మా?
నేను ఎక్కడ పెట్టాను?
బచ్చల కూర కోద్దాం, బచ్చల కూర పువ్వుతో వండితేనే బాగుంటుంది. ఇక్కడ బచ్చల కూర వచ్చిందండి, పూత ఉంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కట్ చేసి మొత్తం కూర వండుతాను. లైట్గా మసాలా వేసి వండుకోవాలి.
గింజలతో వండితే ఇంకా బాగుంటుందండి. పూత చూసారా, ఫుల్గా ఉంది, వైట్గా చాలా అందంగా ఉంది. ఇదిగోండి ఈ కుండీలో ఇది వచ్చింది. ఇంకా అక్కడ బాక్స్లో ఉంది. నైటీలో వేసుకుని వచ్చాను. ఈ బాక్స్లో అది కూడా కట్ చేస్తున్నానండి. నెక్స్ట్ టైం వచ్చింది విత్తనాలు కొంచెద్దాం. ఇంకా కొత్తిమీర వేసానండి ఇందులో కూడా. ఓకే అండి, వీడియో అయితే ఇదండి, హార్వెస్ట్ అయితే ఇదే వచ్చింది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.